తనూజ చేతిలో రమ్యకి ఇక రోజు తొక్కుడు పచ్చడి, పచ్చిమిరపకాయ, గోంగూర, ఎన్ని రకాల పచ్చళ్ళు కావాలంటే అన్ని రకాల పచ్చళ్ళు రోట్లేసి దంచేస్తుంది అనమాట. ఒక అమ్మాయి గురించి ఏమీ తెలియకుండా అలాంటి మాటలు మాట్లాడిందనమాట రమ్య. అందులో కళ్యాణ్ని ఉద్దేశించి కళ్యాణ్ చేతులు వేస్తూ ఉంటే నేనైతే అసలు నాకు చాలా ఇరిటేటింగ్గా ఉంది, నా మీద కానీ వేస్తే తొక్కేసి పడేసి నార తీసేస్తాను, అసలు ఆ అమ్మాయి ఎలా వేయించుకుంటుందో ఏమో అని అంటూ ఉంటే మాధురి దానికి ఏం చెప్తుందంటే, ఎలా వేయించుకునేది ఏంటి, రెండు చేతులు రెండు కలిపితేనే చప్పట్లు అంటారు, ఒకరికి ఇష్టం లేకుండా ఇంకొకరు చేతులు వేస్తుంటే ఊరుకుంటారా అన్నట్టు మాట్లాడుతుంది అనమాట. దీని గురించి నాగార్జున గారు సపరేట్ క్లాస్ ఉంటుందన్నమాట మాధురి గారికి. ఇప్పుడు మాత్రం రమ్య గారికి ఒక రేంజ్లో క్లాస్ అయితే పీకుతున్నారు. అసలు క్లాస్ ఏంటి అంటే ఇద్దరిని పిలుస్తారనమాట, కళ్యాణ్ని అలాగే రమ్యని ఇద్దరిని పిలుస్తాడు. ఇవి ఎంత బుట్ట బొమ్మలా రెడీ అయి ఉంటుంది ఈరోజు, నెత్తి మీద ఒక కిరీటం కూడా పెట్టుంటారు అనమాట. అయితే కిరీటం పెట్టుకున్నంత మాత్రం నువ్వు రానివి అయిపోతావా? కాదు కదా, నోట్లోంచి వచ్చే మాటల వల్ల నువ్వు ప్రవర్తన, నువ్వు నీ క్యారెక్టర్ అని తెలుస్తుంది. ఎలాంటి మాటలు అంటున్నావో తెలుసా, నువ్వు జీవితాంతం ఏమన్నా అబ్బాయితో ఉన్నావా? లేదు కదా, అమ్మాయి పిచ్చోడిని ఎలా అంటావు నువ్వు అని అడుగుతాడనమాట. అయితే ఈమెమనుకుంటుంది, ఇది బయటకు రాదులే అన్నట్లు అనుకుంటుంది. ఈవిడేదో బయట ఇంకేదేదో చూసేసుకొని నేను ఒక బాడీ బిల్డర్ని కదా, ఇంకేదో కదా, ఫిజికల్గా మెంటల్గా నేను స్ట్రాంగ్ కదా, నేను ఏమన్నా కూడా చెల్లుతుంది అన్నట్టు అనుకుంటుంది. అయితే కళ్యాణ్ విషయంలో చాలా వరకు అంటే అబ్బాయి మీద ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ ఉన్నాయన్నమాట. అంటే మంచోడని చెప్తారు, అలాగే కొంచెం అమ్మాయిల విషయంలో కొంచెం అన్నట్టు కూడా మాట్లాడుతున్నారు. మరి అది ఎందుకు వస్తుందో ఏమో తెలియదు కానీ అయితే రమ్యకు మాత్రం రమ్య బుద్ధి ఏంటో, రమ్య గుణం ఏంటో, రమ్య మొత్తం ఆల్మోస్ట్ ఏంటో అనేది కళ్యాణ్కి కూడా తెలిసిపోయింది అనమాట. ఇట్లా చేయడం తప్పు, ఒక అబ్బాయి గురించి తెలియకుండా ఇలా మాట్లాడడం అస్సలు కరెక్ట్ కాదు, నీ గురించి వచ్చావు, నీ పని నువ్వేదో నువ్వు చూసుకో, అంతేగాని పక్కన వాళ్ళతో నీకేం పని అన్నట్టు నాగార్జున గారు బాగానే పెడతాడనమాట పిక్కెలు. అయితే కళ్యాణ్కి కూడా ఈ దెబ్బతో ఒక ఛాన్స్ వస్తుంది. తను ఇప్పుడు వరకు ఏమన్నా ఒకవేళ ఏమన్నా డిఫెక్టివ్స్ కానీ ఇంకేమన్నా కూడా ఉన్నా కూడా ఇప్పుడు మార్చుకోవచ్చు, నెగిటివిటీ ఉన్నా కూడా తను మార్చుకునే అవకాశం దొరికిందనమాట. వచ్చి వారం కూడా కాలేదు, నువ్వు ఒకరిని జడ్జ్ చేసేంత రేంజ్కి వెళ్ళావు అంటే ఇంకేమనుకోవాలి. అందుకని నాగార్జున గారు మాత్రం ఈ రమ్య గారికి మంచిగానే పచ్చళ్ళు రుచి చూపించారని చెప్పచ్చు. ఇంక నుంచి ఇక నుంచి తనూజ రుచి చూపిస్తుంది అనమాట. వీళ్ళు చేయడం కాదు, ఇక తనూజ చూపిస్తుంది. ఒక అమ్మాయిని అంటే ఎవరు ఊరుకోరు కదా అంకేలకు. ఈ విషయం కొంచెం పక్కన పెడితే రీతు పవన్ మధ్యన ఏం జరుగుతుంది అది మనకు కూడా అర్థం కావడం లేదు చూసే వాళ్ళకి. ఏం జరుగుతుంది ఏంటి అసలు, రీతు ఏంటి పవన్ ఏంటి? పవన్ని ఈ రమ్య అడుగుతుంది అనమాట. ఇక్కడ కూడా ఈమె వేలు పెట్టేసింది, అసలు మీ ఇద్దరి మధ్యన ఏ జోన్లో ఉన్నారు ఏంటి అది ఇది అంటే ఈ పవన్ ఏదో చెప్తాడనమాట ఆవిడకి. ఇక రితుని అడుగుతాడు నాగార్జున గారు, అసలు మీ ఇద్దరు ఏ జోన్లో ఉన్నారంటే కంఫర్ట్ జోన్లో ఉన్నాము, నేను ఒక పర్సన్ నమ్మగలను అంటే ఈ హౌస్లో అది పవనే అని చెప్తే పవను కొంతమంది దగ్గర ఒకలాగా చెప్తున్నాడు, రీతు దగ్గర ఒకలాగా ఉంటాడు అనమాట. అందుకు ఈ రీతు చాలా బ్యాడ్ అన్నట్టుగా బయట చూసొచ్చి చెప్తున్నాను నేను, ఆ అమ్మాయి నీకు సెట్ కాదన్నట్టు మాట్లాడుంటుంది ఈ రమ్య పవన్తో అవన్నీ అనమాట. అయితే పవన్ కూడా ఏంటి రీతు గురించి కొన్ని వర్డ్స్ అయితే రమ్య దగ్గర వదిలేశాడు, అవి కూడా రీతు వినడం జరుగుతుంది అనమాట. అయ్యో అనవసరంగా ఇప్పుడు దాకా మంచిగా ఉన్నామే, నోట్లో తినిపిస్తా గందరగోళంగా బాగానే ఉన్నాం కదా, ఇప్పుడు ఈ పిల్ల అంతా చెడగొట్టేసింది అన్నట్టు ఈ డెమోన్ పవన్ గడ్డంగా చేసుకుని కూర్చున్నాడు అనమాట. రీతుకు కూడా ఒక అర్థమైంది ఈ పవన్ గురించి మొత్తం మీద. అయితే ఎక్కడ పెట్టాలో మంట అక్కడ మాత్రం పెట్టి వదిలేసినాడు నాగార్జున గారు. ప్రోమో క్లైమాక్స్లో అయితే ఒక మాట అంటాడు, ఇమాన్యువల్ వస్తున్నా నీ దగ్గరికే వస్తాను పగిలిపోద్ది అని. ఇమాన్యువల్కి ఒక్కడికే కాదు, ఆల్మోస్ట్ అందరికీ పగిలిపోయిందనే చెప్పొచ్చు.